ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లుగా కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ ప్రకటించింది. ఈ మేరకు కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో చేసిన కామెంట్లకు వివరణ ఇవ్వాలని జారీ చేసిన షోకాజ్ నోటీసులకు మల్లన్న స్పందించలేదని, అందుకే ఆయన్ని సస్పెండ్ చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కులగణనపై బహిరంగంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఆ నివేదికలను కాల్చేయండి అంటూ పిలుపునిచ్చారు తీన్మార్ మల్లన్న. దీనిపై కాంగ్రెస్ నేతలంతా భగ్గుమన్నారు. పార్టీలోనే ఉంటూ పార్టీ తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకించడంపై కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. అధిష్టానం ఆదేశాలతో తీన్మార్ మల్లన్నను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరి ఈ సస్పెన్షన్ మల్లన్న ఫ్యూచర్ పాలిటిక్స్ పై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు కఠినంగా ఉంటాయనే మాట కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. మల్లన్న బీసీల కోసం పోరాడుతున్నప్పుడు మల్లన్న వెనకేసుకొచ్చిన కూడా మేమే. కానీ ఎప్పుడైతే బీసీ కులగణన సర్వే జరిగిందో ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చాలా సూక్ష్మకంగా శాస్త్రీయ పద్ధతిగా చేసినప్పటికీ కూడా మల్లన్న ఆ కాగితాలని చించడమే కాకుండా ఆయన మాట్లాడిన తీరు పైన ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించింది. ఇవాళ ఏఐసిసి ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకోవడం జరిగింది.
Teenmar Mallanna అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉప ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అయితే గెలిచిన కొద్ది రోజులకే ఆయన కాంగ్రెస్ పార్టీకి ఏకు మేకయ్యారు. ఎంతగా అంటే ఆయన ప్రతి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించడం ప్రారంభించారు. బీఆర్ఎస్ కన్నా కూడా ఈయన విమర్శలే ఎక్కువయ్యాయి. ఇక కాంగ్రెస్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనను కూడా తప్పుపట్టారు. రాహుల్ సూచనల మేరకు కులగణన చేశామని రేవంత్ చెబుతుంటే మల్లన్న మాత్రం అది తప్పుల తడకని ఇతర పార్టీల వాదనకు ప్రాధాన్యం ఇచ్చేలా మాట్లాడారు. అలాగే రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కామెంట్స్ చేశారు. దీంతో మల్లన్న వ్యవహారం కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరకు చేరింది. తాజాగా ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది.
మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలల్లా ఎన్ని ఉన్నాయి సుందరన్న ఓట్లు? వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెడ్డి వాళ్ళే, ఇరవై వేల ఓట్లేమో బీసీలే. నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు. ఇంకొక సంఘం నుంచి నర్సిరెడ్డి అట, ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ రెడ్డి అట. తెలివి కల్లోళ్ళంతా వాళ్ళ ఇళ్ళల్లే పుట్టినట్టుగా మనకు వీళ్ళు బీఫామ్లు ఇయ్యనప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. బీఫాములు గెలవాలన్నా బీసీలు గెలవాలన్నా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా. మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా, మీకు దమ్ముంటే మీరు గెలువురు పోర్రాయిగా.
ఇకపోతే ఈ సస్పెన్షన్ మల్లన్నకు ప్లస్సా మైనస్సా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒక విధంగా మల్లన్నకు కాంగ్రెస్ బంపర్ ఆఫర్ ఇచ్చిందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇన్నాళ్లు కాంగ్రెస్ లో ఉన్నారు కాబట్టి తన కామెంట్స్ కు ఒక లిమిట్ ఉండేది. ఇప్పుడు ఈ సస్పెన్షన్ తో ఆయన మరింతగా కాంగ్రెస్ ను టార్గెట్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇదే సమయంలో బీసీ కుల సంఘాలను ఏకం చేసి బలమైన బీసీ నేతగా ప్రొజెక్ట్ కావాలన్నది మల్లన్న ప్లాన్ గా తెలుస్తోంది. ఇది కూడా ఆయన సస్పెన్షన్ కు ఓ కారణమని సమాచారం. ఇప్పటికే అనేక బీసీ కుల సంఘాలను మల్లన్న ఒక తాటిపైకి తెచ్చారనే టాక్ వినిపిస్తోంది. మిగతా బీసీ కులాలను కూడా ఏకం చేసి వాళ్ళందరికీ తానే ప్రతినిధిగా ఉంటూ వచ్చే ఎన్నికల నాటికి మిగతా పార్టీలకు ధీటుగా ఎదగాలన్న యోచనలో మల్లన్న ఉన్నట్లు తెలుస్తోంది. ఇవాల్టి వరకు ఆయన కాంగ్రెస్ నేత. కానీ ఈ సస్పెన్షన్తో ఆయన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి సొంత కుంపటి పెట్టుకుంటారనే ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లో మల్లన్నకు ఫుల్ డిమాండ్ ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వచ్చే ఎన్నికల నాటికి మల్లన్న ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు? తెలంగాణలో కూడా పొత్తు రాజకీయం పొడుస్తుందా? మల్లన్న ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? Let's wait and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.